డాక్టర్కి ఏంటి అవసరం, అబద్ధం చెప్పాల్సినంత అవసరం, డాక్టర్ ద్వారా విన్నాను అని అక్షయ్ అనేసరికి ఆ మాటకి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా సీరియస్గా తన గదిలోకి వెళ్తూ ఉంటాడు. అదంతా చూసిన పార్వతి, కమల్ వీళ్ళంతా అయ్యో మా నాన్న వినేశాడే, ఇప్పుడు నాన్నని ఎలా ఆపాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే ఇప్పుడు మామయ్య గారు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలని ఎగ్జైట్గా ఉంది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ వీళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు నాన్న ఎలా కంట్రోల్ చేయాలి, ఏం చేయాలి అని అయితే చాలా ఇదవుతూ ఉంటారు. ఇక పల్లవి అయితే మంచి పని అయింది, ఏం జరుగుతుందో ఏంటనేది అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే రివాల్వర్ తెచ్చి వస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా శ్రీకర్, కమల్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంటి నాన్న గన్ తీసుకుని వస్తున్నాడా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ గన్ తీసుకుని ప్రణతిని చంపేస్తారా ఏంటని అయితే పార్వతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ని అయితే కంట్రోల్ చేయడానికి నాన్న ఆగండి, మీరు తొందరపడకండి, ఆవేశపడకండి అని చాలాసేపు ఆపుతూ ఉంటారు అక్షయ్ వీళ్ళందరూ. ఎంత ఆపినా సరే రాజేంద్ర ప్రసాద్ ఆగకుండా కోపంగా వెళ్తూ ఉంటాడు. నన్ను వదలండిరా అని చెప్పేసి అంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ఆగండి నాన్న ఆగండి అని కమల్ వీళ్ళందరూ చాలాసేపు ఆపుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కోపంతో వెళ్ళిపోతూ ఉంటాడు వాళ్ళందరినీ తప్పించుకొని. ఇక రాజేంద్ర ప్రసాద్ అలా వెళ్ళేసరికి ఏం జరుగుతుందో ఏంటనైతే అక్షయ్, కమల్ వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళని తోసేసి గన్ పట్టుకొని అయితే సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆగండి నాన్న అని ఎంత అన్నా సరే వినకుండా రాజేంద్ర ప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటాడు ప్రణతి దగ్గరికి.